Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. Today special recipe seviyan payasam. ఈ పాయసాన్ని షీర్ కుర్మా అని కూడా అంటారు. ఈ పాయసం ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో ప్రిపేర్ చేస్తారు. నేను చాలా ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేశాను. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీ సెవియాన్ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? పాయసాన్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా సెవియాన్ను తీసుకోండి. సెవియాన్ అంటే మామూలుగా మనం ఉపయోగించే సేమియా కంటే ఈ సేమియా సన్నగా ఉంటుంది. ఈ రకం సేమియా ఈజీగా మార్కెట్లలో అందుబాటులో ఉంటుంది. ఇలా తీసుకున్న సెవియాన్ను మీకు నచ్చిన క్వాంటిటీలో తీసుకొని కొద్ది కొద్దిగా ప్లేట్లోకి వేసుకొని చేతులతో కాస్త ప్రెస్ చేశారంటే చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది. ఇలా మీరు తీసుకున్న సెవియాన్ను మొత్తం చిన్న చిన్న ముక్కలుగా పొడి పొడిగా చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి పూర్తిగా కరిగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత పావు కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసిన బాదం, పావు కప్పు వరకు కాజు, పావు కప్పు వరకు కిస్మిస్, పావు కప్పు వరకు గుమ్మడి గింజలను వేసుకోండి. మీరు నేను చెప్పిన డ్రై ఫ్రూట్సే కాకుండా మీకు అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ను కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఫ్రై చేయండి. ఈ పాయసానికి డ్రై ఫ్రూట్స్ కాస్త ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే పాయసం టేస్టీగా ఉంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే నెయ్యి రాకుండా బౌల్లోకి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే నెయ్యిలో ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా తుంచి పెట్టుకున్న సెవియాన్ని వేసేయండి. సెవియాన్ని వేసిన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి సెవియాన్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత స్టవ్ వెలిగించి పాయసాన్ని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని పెట్టండి. అందులో ఒక లీటర్ వరకు చిక్కటి పాలను పోయండి. పాలను బౌల్లోకి పోసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఒక పొంగు వచ్చేంత వరకు కాగనివ్వండి.
పాలు చక్కగా కాగి ఇలా ఒక పొంగు రాగానే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి రెండు నుంచి మూడు నిమిషాల వరకు మసలనివ్వండి. పాలు చక్కగా మసలిన తర్వాత పావు కప్పు వరకు పొడవుగా చాప్ చేసిన ఖర్జూరం ముక్కలను వేసుకోండి. ఖర్జూరం కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి ఈ ఖర్జూరం ముక్కలను పది నుంచి పదిహేను నిమిషాల వరకు నానబెట్టి తీసుకోండి. ఖర్జూరం ముక్కలు వేసిన తర్వాత ఐదు నుంచి ఆరు ఇలాచీలను కచ్చా పచ్చాగా దంచి పాలల్లో వేసేయండి. ఇలాచీ వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరొక ఐదు నిమిషాలు పాలను మసలనివ్వండి. పాలు చక్కగా మసలిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన సెవియాన్ని కూడా యాడ్ చేయండి. ఈ సెవియాన్ మనం చేసే నార్మల్ సేమియా కంటే సన్నగా ఉంటుంది కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. అందుకోసం సెవియాన్ని వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాలు మాత్రమే పాయసాన్ని కలుపుతూ ఉడికించండి. ఇలా ఐదు నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత పావు కప్పు వరకు షుగర్ని వేయండి. షుగర్ అనేది మీరు తినే స్వీట్ని బట్టి కాస్త పెంచుకొని లేదా తగ్గించి వేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత షుగర్ మొత్తం పాయసంలో కలిసేలా బాగా కలపండి. షుగర్ పాయసంలో పూర్తిగా కరిగిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసి డ్రై ఫ్రూట్స్ పాయసం కలిసేలా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సెవియాన్ పాయసం రెడీ. ఇలా రెడీ అయిన పాయసాన్ని వేడిగా కంటే కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే పాయసం టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. ఎంతో టేస్టీగా ఉండే సెవియాన్ పాయసాన్ని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.